Hi friends, నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ సామల ఇడ్లీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఈ కొలతలు ఇదే విధంగా తప్పకుండా ట్రై చేశారంటే చాలాసేపటి వరకు కూడా మెత్తగా చాలా స్పాంజీలాగా చాలా టేస్ట్గా ఉండే ఇడ్లీలు తయారవుతాయి. ఈ ఇడ్లీల కొలతలు ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి రెండు చూసేద్దరు కానీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిల్లెట్స్లో ఒక మిల్లెట్ అనేది సాములు. ఈ సాములతో ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీని కొలతలు ఏంటి అనేది రండి చూసేద్దరు కానీ. ఆల్రెడీ మనం రాగి ఇడ్లీ ఎలా తయారు చేయాలో, జొన్న ఇడ్లీ ఎలా తయారు చేయాలో ఇవన్నీ కూడా చూపించాను. అవి చూడని వాళ్ళు ఒకసారి వీడియో చూడండి. సాములతో ఇడ్లీ తయారు చేసుకోవడానికి చాలాసేపటి వరకు కూడా ఇడ్లీలు గట్టిగా లేకుండా చక్కగా స్పాంజీలాగా రావాలంటే ఈ కొలతలతో ట్రై చేయండి, చక్కగా వస్తాయి. చాలా మిల్లెట్స్తో మనం వేడివేడిగా తీసుకునేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి, తర్వాత కొద్దిసేపటికి గట్టి పడిపోతూ ఉంటాయి. అలా గట్టి పడకుండా ఉండాలి అంటే మనం తీసుకున్న కొలతలు సరిగ్గా ఉంటే చక్కగా ఉంటాయి ఇడ్లీలు. రండి ఈ కొలతలు ఏంటనేది చూసేద్దరు కానీ. నేను ఇక్కడ వన్ కప్ అనేది మినప్పప్పు వేస్తున్నాను. ఈ మినప్పప్పులోనే వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసేసుకుందాము. ఇవి ఇలాగే పక్కన పెట్టేయండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకోండి. ముందు ఎలాగంటే ఇప్పుడు మనం వన్ కప్ అనేది మనం మినప్పప్పు తీసుకున్నాం. ఏ కప్పుతో అయితే మనం మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో త్రీ కప్స్ అనేది సామలు తీసుకుందాం. ఇవి కూడా పక్కన పెట్టేయండి. ఇక్కడ వేరొక బౌల్లో ఇక్కడ వన్ కప్ అనేది అటుకులు వేస్తున్నాను. వేరే ఈ అటుకుల్లో వాటర్ పోసి నానపెట్టద్దు. ఇప్పుడు నానిన తర్వాత లో ఏ అయినా కూడా సిక్స్ లేక ఎయిట్ అవర్స్ నానపెట్టుకుంటేనే మీకు డైజెషన్ కానీ లేకపోతే అవి చక్కగా నాని చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకని ఎయిట్ లేక సిక్స్ అవర్స్ మ్యాక్సిమం నానపెట్టుకోవాలి. నేను ఇప్పుడు మార్నింగ్ నానపెడుతున్నాను టెన్ థర్టీకి. ఇప్పుడు ఈవినింగ్కి మళ్ళీ ఇవి రుబ్బుకుందాం. రుబ్బుకొని నైట్ అంతా కూడా మనం రుబ్బుకున్న వెంటనే బయట పెట్టేసేస్తే మార్నింగ్ కల్లా చక్కగా పిండి బాగా పులుస్తుంది. అప్పుడే మనం ఏవైనా వేసుకోవాలి. చూసిన పది నిమిషాల్లో అటుకులు నానిపోతాయి. అప్పుడు నానపెట్టుకుందాం. ఇవి సైడ్ పెట్టేసేయండి. ఈ రెండు కూడా మనం వాటర్ పోసి ముందు సామెలు అనేది బాగా క్లీన్ చేసుకోవాలి. నానపెట్టి ముందు క్లీన్ చేసుకోవాలి, నానిన తర్వాత కూడా క్లీన్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేసి క్లీన్ చేసుకోండి. ఎక్కువగా మిల్లెట్స్లో బాగా మురిగ్గా ఉంటుంది, అందుకని ఎక్కువ టైమ్స్ మనం క్లీన్ చేసుకోవాలి. ఇలాగ ప్రెస్ చేస్తూ చూడండి, చూస్తున్నారు కదా ఎంత మురికి వచ్చిందో. ఇలాగా ఫ్రెష్గా వచ్చేంత వరకు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఫోర్ టైమ్స్ వరకు కూడా ఈ రెండు బాగా క్లీన్ చేసుకున్న వాటర్లో ఇవి మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకోండి. ఇక్కడ సిక్స్ అవర్స్ నానపెడుతున్నాను. సిక్స్ అవర్స్ నానిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఈ సిక్స్ అవర్స్ నానపెట్టుకున్న ఇవన్నీ కూడా ఇప్పుడు మనం రుబ్బుకునేటప్పుడు ఈ అటుకుల్లో వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకొని మంచి వాటర్ పోసేసి పెట్టేయండి. ఈ పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ నానిన సిక్స్ అవర్స్ తర్వాత నానిపోయిన వెంటనే మళ్ళీ రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వెంటనే ఇప్పుడు ముందుగా సాములు అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను చిన్న జార్లో మిక్సీ చేస్తున్నానండి.
ఇవి మీకు కావాలనుకుంటే గ్రైండర్లో వేసుకోవచ్చు, లేక వెట్ట గ్రైండర్లో వేసుకోవచ్చు. నేను కొద్దిగా కాబట్టి ఇక్కడ నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. మీరు అదే కనుక ఎక్కువగా తీసుకున్నారనుకోండి వెట్ట గ్రైండర్లోనే వేసుకోండి. మాకు బాగా మంచిగా ఒదిగిస్తుంది పిండి అంతా కూడా చక్కగా. నేను యాడ్ చేసుకొని ముందుగా ఇది మెత్తగా చేసుకోకూడదండి, కొద్దిగా రవ్వ రవ్వగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసేసుకొని కొద్దిగా ఇలాగ రవ్వ రవ్వగా రుబ్బుకోవాలి. మిక్సీ జార్ పట్టుకుందంతా కూడా ఈ పిండి అంతా బౌల్లో వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా రవ్వ రవ్వగా చేసుకోండి. వాటర్ అనేది పల్చగా చేసుకున్నారంటే ఇడ్లీ సరిగ్గా రావు. మిక్సీ పట్టుకుందంతా అటుకులు సామెలు ఈ విధంగా గట్టిగా చేసుకోవాలి, టైట్గా చూపుకోవాలండి. ఎక్కువగా వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. చేసుకున్న ఈ మినపప్పు అంటే మెంతులు ఇది కూడా వేసుకొని కొద్ది కొద్దిగా టైట్గా రుబ్బుకోండి. మెంతులు ఈ విధంగా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండి అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. దానిలోనే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో సాల్ట్ అనేది వేసుకుందాం. నేను ఒకేసారి సాల్ట్ వేసేస్తానండి. మీరు కావాలి అనుకుంటే మనం మనం పిండి పులిసిన తర్వాత కూడా వేసుకోవచ్చు నెక్స్ట్ డే మార్నింగ్కి. అంతా కూడా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, మొత్తం బాగా టైట్గా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఈ బెటర్ ఈ విధంగా ఉండాలి. మూత పెట్టేసేసుకొని బయట పెట్టేయండి, కదపకుండా బయట పెట్టేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ పిండి అంతా కూడా పులిసిపోయి చక్కగా పొంగిపోద్ది. అందుకనే ఈ పిండి ఎప్పుడు కూడా మనం తీసుకునేటప్పుడు గిన్నెలోకి కొద్దిగా బాగా ఎల్తగా ఉండేటట్టుగా చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, రాత్రి అంతా కూడా బయట పెట్టుకున్న పిండి అంతా కూడా చూస్తున్నారు కదా, బాగా పొంగిపోయింది. ఇలా పొంగిపోయిన పిండిని మళ్ళీ రెండు మూడు సార్లు బాగా కలుపుకోవాలి కదా. పిండి అంతా బాగా పులిసిపోయిందండి. అప్లై చేసుకోవడం వల్ల ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా కింద అనేది అతుక్కోకుండా చక్కగా వస్తాయండి. అదే మామూలు ఇడ్లీకి అయితే అక్కర్లేదు. నెయ్యి కుక్కర్లో వాటర్ పోసేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఆల్రెడీ హీట్ చేస్తున్నాను. దాంట్లో మనం ఈ ప్లేట్లు తీసుకెళ్ళి పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ బంద్ చేసేయండి. ఎక్కువగా కూడా బాయిల్ అయినా కూడా ఇడ్లీలు అనేది బాగా గట్టిగా వస్తాయి. కరెక్ట్ టైంకి మనం కుక్ చేసుకుంటే మనకి ఇడ్లీలు చక్కగా సాఫ్ట్గా చక్కగా వస్తాయండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ మిల్లెట్స్తో చేసుకునేటప్పుడు. వేడి వేడి ఇడ్లీలు రెడీ అయిపోయినాయండి. బాగా వేడి వేడిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, స్పాంజీలాగా చక్కగా వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఒకటి తీసి కూడా చూపిస్తున్నాను నేను. ఇదిగో చూస్తున్నారు కదా, మామూలు ఇడ్లీలు ఎలా ఉంటాయో అలాగే చక్కగా ఇలా గుల్ల గుల్లగా రావాలి లోపల ఇడ్లీ. ఇలా వస్తే మీరు ఎంతసేపటికైనా కూడా గట్టి పడకుండా చక్కగా మెత్తగానే ఉంటాయి ఇడ్లీలు. మీరు ఈవినింగ్ తీసుకున్నా కూడా ఇడ్లీలు చక్కగా ఉంటాయి. హాట్ బాక్స్లో పెట్టేసి తీసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి, లోపలంతా కూడా ఇలా రావాలి. ఇలా వస్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మీరు ఎప్పుడైనా కూడా చట్నీ చేయలేని పరిస్థితిలో ఇలా వేసుకొని తీసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది ఇలాగా. పండుమిరపకాయ పచ్చడి, మిరపకాయ పచ్చడి. దీంతో పాటు నేను టమాటా చట్నీ చేశాను. మనకి ఎప్పుడు కూడా మిల్లెట్స్తో కొద్దిగా తీసుకునేటప్పుడు స్పైసీగా ఉండేటట్టుగా చేసుకుంటే చట్నీలో చాలా టేస్ట్గా ఉంటాయి. ఈరోజు నేను టమాటా చట్నీ అండ్ పండుమిరపకాయ పచ్చడితో తీసుకుని ఇదే కొలతలతో ఇదే విధంగా తప్పకుండా ట్రై చేశారంటే చక్కగా ఉంటాయి. చాలాసేపటి వరకు కూడా మెత్తగా ఉంటాయి ఇడ్లీలు. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీఆర్ఎస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.